నేను గల చేయలే చిన్నగా ఏం చేసిన చాలా దురదృష్టకరం దానికి డౌట్ లేదు ఇలాంటివన్నీ ఈ తొక్కిసలాట్లు ఇవన్నీ అతిసాట జరుగుతూ ఉన్నాయి ఎంతమంది పోలీసు ఉన్నా ఎంత పకడ్బందీగా ఉన్నా కానీ జరిగేటు జరుగుతాను ఎందుకంటే మానవ తప్పిదం దాన్ని పట్టుకొని ఓ అని అరుస్తారు తప్పు ఎందుకు అంతగా అరుస్తన్నారు ఇప్పుడు ఏమైపోయిందంటే అందుకే ఎవరు రాబందువుల పార్టీ అని పెట్టినారు కరెక్టే మీరు చాలామంది రాబందులు చూసినట్టు వల్చారంటారు మా చిన్నప్పుడు ఎక్కడ ఏదైనా చనిపోయినా ఇమీడియట్గా వాలెట్ ఎక్కడి నుంచి వచ్చాడు మాకే తెల్ల అలా అయిపోయింది వీళ్ళ పరిస్థితి నాకు ఇంకొకటి అర్థం కాలేదు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పవర్లో ఉన్నప్పుడు చెట్లన్నీ నరికి చీరలు కట్టుకొని ఇది దిక్కు ఆ ఫైవ్ ఇయర్స్ అట్ట గడిపినాడు మరి ఈరోజేమి సడన్గా ఏమీ లేకుండా అర్థం అర్థమేమి ఆయన పార్టీలోనే ఏదో శత్రుత్వ ఉందని నేను అనుకుంటున్నాను మరి ఇన్ని ఇన్సిడెంట్లు జరిగినాయి చూడండి బోటు ప్రమాదం ముప్పై తొమ్మిది మంది చనిపోతే ఆయన కనీసం ఆ రోజు అక్కడికి పోయినాడా ఎందుకు పోలే ఇప్పుడు ఇదంతా రాజకీయం చేయాలి ఎందుకంటే ఫేడ్ అవుట్ అయినారు ఫెయిడ్ అవుట్ అయిపోయినారు దాన్ని ఏదో మళ్ళీ రీజైన్ చేసుకునే దానికి అంత శివరాజకీయమే శివరాజకీయమే మళ్ళీ ఏమైంది ఈ ప్రాజెక్ట్ ఎందుకు పోయే గంటల్లో ముప్పై మూడు మంది పోయినారు ఎందుకు పోయినారు అది తప్పిదం వైఎస్ఆర్ పార్టీదే అక్కడ ఉండే ఇసీకే అంత తోలి డబ్బులు చేసుకున్నారు సడన్గా ఫ్లెక్స్ ఫ్లెట్స్ రావడం ఆ గుద్దలు గిద్దలు ఉండి మొత్తం ముప్పై మూడు మంది ఊరికే ముప్పై మూడు మంది ఊరికి ఉంది కానీ చాలా మంది పోయినారు ప్రతిదానికి ఇదేనా మరి ఆ బుద్ధి ఎందుకు కనలేదు ఆ పక్క కూడా పోలే ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు పోయినారు కనీసం కానీ మేమేం గలాట జరిగితే ఎందుకు పోయింది అని విచారించినాం కానీ అది వాళ్ళ మీద దోడీ కాదు మళ్ళీ ఎల్జీ పార్లమెంట్స్ పదమూడు మంది పోతే నువ్వు ఎయిర్పోర్ట్లో తిప్పుతాడో ఎవరిని కలిసినావు ఎల్జీ వాళ్ళని కలిసినావు ఎందుకు ముందు వాళ్ళతో కాంప్రమైజ్ అయ్యి నీకు కావాల్సింది తీసుకొని మళ్ళీ పోయి కలిసినావు నీ విషయానికి వస్తే ఒకటి వేరే విషయానికి వస్తే ఇంకొకటి అలానే చూద్దాం రూయా ఆసుపత్రి పన్నెండు మంది చచ్చిపోయినారు పోయిన వాటికి పోలే ఏమనంటే ఏదో అంబులెన్సు నీకు అంబులెన్స్ తెలియదు ఆక్సిజన్ లారీ తెలియదు ఏమీ తెలియదు అంబులెన్స్ ట్యాంకర్ అంటావు నీకు మరి ఏం చదువుకునేవో ఏమో మాకు తెలియదు కానీ మేమందరం నువ్వు చదువుకునే స్కూల్లోని చదువుకున్నాం ఎంత చెడ్డ పేరు తెచ్చినామంటే ఆ స్కూల్కి నీకు అంబులెన్సు తెలియదు ట్యాంకరు తెలియదు అంబులెన్స్ ట్యాంకర్ అది ఆక్సిజన్ ట్యాంకర్ మరి ఆ బొద్దు ఏదో అయింది మరి దానికి ఆ బుద్ధు జవాబు సరిగ్గా లేదా ఈ పొద్దు ఏదో ఈ ఇన్సిడెంట్ అయిందని ఇంతగా అరుస్తాన ఇంకా మాది పదేళ్ళలో యాక్సిడెంట్ అయింది ఇంకా డ్రైవర్లు చచ్చిపోతే ఆయన రోజమ్మ ఈయన పోయి ఏమడుగుతున్నారో తెలుసా ఆయన ఫోరెన్సిక్ రిపోర్ట్ ఇవ్వాలంట ఫోరెన్సిక్ రిపోర్ట్ అతను నీకు తెలుసో తెలియదు ఒకప్పుడు ఫోరెన్సిక్ ఈడ లేదు తిరుపతి రోజులు ఉండే మొత్తం రాయలసీమ తిరుపతిలో ఉండే అది పోయేదానికి గంటలు పడుతుంది తెచ్చేదానికి ఒక పది రోజులు పడుతుంది ఈయన తగ్గు వేసుకుంటాడు కన్నడను తిడతాడు ఎస్పీ తింటాడు అంత విజువలైజ్ ఉంది చూపిస్తాను నీకు విజువల్లో చూపిస్తాను నీకు భాష రాదు ఏమీ లేదు అందరి మీద నిందలేసేది ఒకటి తెలుసు నువ్వు ఫేడ్ అవుట్ అవుతానా ఫేడ్ అవుట్ అవుతావు ఇలాంటివన్నీ టేకప్ చేసినావు మళ్ళీ కానీ అదే మా బస్సు యాక్సిడెంట్ అయిన పక్క రోజు నువ్వు వచ్చి ఎంత గలాట చేసినారు ఆ కృష్ణా డిస్టిక్లో కలెక్టర్ని తిడితే ఎస్పీని తిడితే మళ్ళీ ఏమంటావు నేను పవర్ లేక వస్తే నేను సెంట్రల్ పంపిస్తా అంట ఎంక్వైరీ కాదు ఎంక్వైరీ చేయదు ఆయన ఏం తప్పయా తప్పంటే మాది ఉండాలి ఎస్పీని కలెక్టర్ దబాయిస్తావు ఎవ్రీథింగ్ ఎల్ షో విత్ ఏం పని లేదు బాడలేదు మాది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది దొరికితే మార్చి ఒకటో తేదీ డెబ్బై ఎనిమిది మంది స్టూడెంట్స్ టూర్కి వచ్చి యాక్సిడెంట్ అయింది ఒంగోలు బస్సు మరి ఆబద్దు రాలేదు చెప్తేనే యు ఆర్ ఫేడింగ్ అవుట్ ఆ ఫేడ్ అవుట్ అవుతాను కాబట్టి నువ్వు మళ్ళీ ప్రజల్లోకి రావాలనుకుంటున్నావు అదే అసంభవం మా దేవదాయ మినిస్టర్ ఆనంద గురించి మాట్లాడతారు ఓ రోజక్క ఒక ఉంది తెలుగులో ఏడు తరాలు అటు ఏడు తరాలు ఇటు చూడమని మేమందరం ఏడు తరాలలో ఓవర్నైట్ మేము పాలిటిషియన్స్ కాదు ఓవర్ నైట్ రిచ్ కాదు ఏసీ సుబ్బారెడ్డి గారి పేరు విన్నావా రోజక్క ఇన్నావా నైన్టీన్ థర్టీ టూలోనే ఆయన పాలిటిక్స్లో దిగి కోఆపరేటివ్ ప్రెసిడెంట్ అరవైలో మినిస్టర్ ఆయన ఎవరు బట్టితో వాళ్ళు మాట్లాడింది మాట్లాడింది నా నీ ఖర్చు చెప్పాలన్నా నువ్వు టోకన్ నమ్ముకొని కదా బెంచ్ కారు తెచ్చుకొనిందా పొయ్యి నూరు మంది ఎట్లా వచ్చింది బెంచ్ కారు మొత్తం టోకన్ నమ్ముకొనే కాదా చెప్పు కాంట్రవర్షియల్ కాలేదు నువ్వు పోయింది ఇప్పుడు నూరు మంది నూరు మంది ఎట్లా వచ్చింది కారా నీ కథ చెప్పాలంటే చాలా ఉంది దయచేసి బౌన్స్ కేసులు అనంతపురంలోనే కాదు ఈ కోర్టులోనే ఎందుకు మార్క చంద్రబాబు నాయుడు పుణ్యాలను నువ్వు రాజకీయంలోకి వచ్చినావు ఏ నీ నోరు అంతా నిష్ మాట్లాడతావా తప్పంతా మాది మా చంద్రబాబు నాయుడుది ఏ బంధ గాలికి వదిలిపెట్టిన వదిలిపెట్టిన వాళ్ళని మేము ఐదేళ్ళు ఎంత అవస్థపడ్డాం ఈ రోజు కార్యకర్తలు చాలా బాధపడుతున్నారు డబ్బులు కావాలని కాదు ఇంకోటి కాదు ఏమి లేకుండా జైలు చూపించినారు అందరూ జైలు పెట్టినారు భూములు ఆక్రమించినారు చాలా